భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 4 టీ20 మ్యాచ్ల సిరీస్లో భారత్ జట్టు సఫారీల గడ్డపై అద్భుతమైన ప్రదర్శన కనబరిచి సిరీస్ను 3-1తో విజయం సాధించింది. ఇక దీనిలో కీలక పాత్ర పోషించింది ఎవరు అంటే సంజు శాంసన్, తిలక్ వర్మతో పాటుగా వరుణ్ చక్రవర్తి, అర్ష్దీప్ సింగ్ ఇలాగా ముఖ్యంగా వీళ్ళ ముగ్గురు. వరుణ్ చక్రవర్తి అయితే ఏకంగా 5 వికెట్లు తీసి అసలు బౌలింగ్లో తన సత్తా చాటాడు. దీనిపైన మన భారత జట్టు సీనియర్ ఆటగాళ్ళు ఏమన్నారు అంటే, జడేజా కనుక చూసినట్టయితే జడేజా ఏమన్నాడంటే, సంజు శాంసన్ ఆట చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. బహుశా తనకి ఇది సెకండ్ లైఫ్ లాగా అనిపించింది. టీ20 క్రికెట్లో సెంచరీ చేయడం అనేది ప్రతి ఆటగాడికి ఒక అద్భుతమైన కల లాంటిది. ఆ కల కొంతమందికి లేట్గా, మరి కొంతమంది తొందరగా తీరుతుంది. ఇక సంజు శాంసన్ విషయంలో తను సెంచరీ చేసినందుకు నీకు చాలా హ్యాపీగా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఇక విరాట్ కోహ్లీ అయితే ఒక కిసింగ్ ఎమోజీ పెట్టి భారత జట్టు యువ ఆటగాళ్ళని చూస్తుంటే ముచ్చటేస్తుంది. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి లాంటి ఆటగాళ్ళని చూస్తుంటే సఫారీలకు బహుశా భయం వేసి ఉండొచ్చు. ఇక తిలక్ వర్మ అలాగే సంజు శాంసన్ ఇద్దరికీ కూడా సూపర్ సూపర్ నాక్కి congratulations, all the best and thank you అని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత మహమ్మద్ షమీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సంజు శాంసన్ మొదటి నుంచి కూడా ఎంతో ప్రతిభ కలిగిన ఆటగాడు. అయితే ఒక్కొక్కసారి ఆటగాళ్లకు సరైన అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. కొన్ని సందర్భాలు, కొన్ని సిచ్యువేషన్స్ ఆటగాళ్ళకి అనుకూలంగా మారితే మరి కొన్ని చాలా ఛాలెంజింగ్గా మారుతాయి. ఇక ఐపీఎల్లో తన సత్తా చాటిన తిలక్ వర్మ ఇప్పుడు జాతీయ జట్టుకు కూడా ఇంత గొప్ప ఆటను ప్రదర్శిస్తున్నాడంటే అది భారత జట్టుకు రాబోయే శుభకాలం అని చెప్పొచ్చు అంటూ షమీ పేర్కొన్నాడు.